హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఈరోజు వీడియోలో kobbari laddu recipe చూపిద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళ ఇళ్ళల్లో దేవుడు కొట్టిన కొబ్బరికాయలు మిగిలిపోతే ఏం చేయాలనే ఆలోచన మైండ్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చే థాట్ ఏంటంటే కొబ్బరి నూజు చేయాలని. కొబ్బరి నూజు అంటారు, kobbari laddu అంటారు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. సో ఇక్కడ పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చేసాయి. సో అస్తమాట ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారు కాబట్టి మనం ఈజీగా ఇంట్లో చేసి పెట్టేయచ్చు. అండ్ బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్దీయే. వీటిని షుగర్తో కూడా చేసుకుంటారు, బట్ బెల్లంతో టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కాబట్టి నేనైతే బెల్లంతోనే చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఇలా కొబ్బరి చెక్కల్ని పైన పీల్ తీసేసుకొని, బ్లాక్గా ఉంటుంది కదా పొట్టు, అది దాన్ని తీసేసుకొని పెట్టుకుంటే మనకి laddu అనేది సాఫ్ట్గా వస్తుంది. అండ్ కొబ్బరి కూడా లేతగా ఉన్న కొబ్బరిని మనం తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది మనం కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక 24 hours are 12 hours deep ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేస్తే మనకి ఆ పొట్టు అనేది సపరేట్ అయిపోయి ఆటోమేటిక్గా అది వచ్చేస్తుందండి. సో ఇవి అలా తీసినవే, నేను పొట్టు అయితే సపరేట్గా తీయలేదు. సో వీటిని ఇలా సన్నగా ముక్కల కింద తరుక్కోవాలి, శుభ్రంగా కడుక్కొని. తర్వాత తురుముకుంటే తురుముకోవచ్చు, నాకు తురుము లేదు తురుముకునేది, సో నేను మిక్సీ పట్టేశాను. దగ్గరగా మిక్సీ పట్టేస్తే తురుము ఈజీగా వచ్చేస్తుందండి. సో తర్వాత నాకు 2 కప్పుల తురుము అయితే వచ్చింది. 2 కప్పుల తురుముకి మామూలుగా లెక్క అయితే 1.25 కప్పు బెల్లం వేసుకోవాలి. సో నేను ఇక్కడ 1 కప్పు మాత్రమే వేసానండి, పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం చప్పగా చేద్దాం అనుకున్నాను, మరి అంత తీపి వద్దని చెప్పి అందుకని నేను 1 కప్పు వేసాను. మీరు 2 కప్పుల తురుముకి 1.25 కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చండి. తర్వాత బెల్లం ఇలా కరిగిపోయాక అందులో మనం తురుము పెట్టుకున్న తురుముని అయితే వేసేసుకోవాలి. సో అందులో ఇసుక ఇలాంటివి, గడ్డి పరుకులు అలాంటివి ఏమైనా ఉంటే వడగట్టుకోవచ్చు, బట్ ఇందులో అలా ఏముండదు, ఇది న్యాచురల్గా చేసిన బెల్లం. సో అందుకని నీట్గానే ఉంటుంది కాబట్టి నేను వడగట్టలేదు. సో అది చూసుకోండి ఒకసారి. తర్వాత బెల్లం పాకం వచ్చేసి నేను చాలా లేత పాకానికి తీసుకుందాం అనుకుంటున్నానండి. నాకు laddu గట్టిగా ఉంటే అసలు ఇష్టం ఉండదు, మెత్తగా ఉండాలి. అందులో తక్కువ క్వాంటిటీ కాబట్టి పాడైపోయే ఛాన్స్ ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం, 2 or 3 డేస్లో అయిపోతాయి. సో దానికోసమనే నేను చాలా లేత పాకాన్ని వచ్చేలాగా ఉంచాను. సో కొంచెం ముదురుపాకం కావాలనుకునే వాళ్ళు ఇంకాసేపు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి, ఎందుకంటే బెల్లం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందులోనూ కింద మనం మట్టు మందంగా ఉండే గిన్నె కూడా పెట్టుకోవాలి, లేదంటే చాలా ఈజీగా త్వరగా మాడిపోతుంది. అలా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే 2 యాలకులు దంచి వేసాను, అలాగే 2 టీ స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఫ్లేవర్ దిగుతుంది అని చెప్పి మాడిపోకుండా ఉంటుంది అని కూడా నెయ్యి అయితే వేసేసాను. సో తర్వాత వీటిని ఇలా కలుపుకుంటూ దగ్గరగా లేత పాకం వచ్చేలాగా కలుపుకోవాలి. నాకు దగ్గర 15 నుంచి 20 నిమిషాలు పట్టిందండి. ఇంకాస్త ముదురు పాకం రావాలంటే ఇంకొక 10 నిమిషాలు దగ్గరుండి కలుపుకుంటే మనకి పాకం అయితే రెడీ అయిపోతుంది కొబ్బరి నూజిది. సో చెప్పా కదా నేను లేత పాకం తీసుకుంటున్నానని, అందుకని నేను ఇలా కొంచెం జిగురు వచ్చి లేత పాకం ఉంది అన్నప్పుడే నేను దింపేసి చల్లారబెట్టేసుకున్నాను. సో గోరువెచ్చగా ఉండి చెయ్యి కాలట్లేదు చేయి పెట్టినా అన్నప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని బయటనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చండి. రోజు ఒక laddu పిల్లలకి ఇస్తే హెల్త్కి హెల్త్, వాళ్ళకి టైంపాస్ కూడా అయిపోతుంది. ఇందులో కావాలంటే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. క్యాజు అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని దోసపప్పు అలా కూడా వేసుకొని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు అయితే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, మనకు కూడా తినడానికి బాగుంటుంది. సో రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు లోక సమస్త సుఖినో భవంతు.